మెడ నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ల నొప్పితో బాధపడుతున్నారా? ఎటువంటి శస్త్రచికిత్స అవసరం లేకుండా శాశ్వత చికిత్స అందుబాటులో.
Vajra Hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నేను మీ doctor Prakash, M P T orthopedics in sports medicines and P H D in bone alignment and therapy technique specialist from Germany. So ఈ మధ్య కాలంలో చాలామందికి మోకాళ్ళ కీళ్ళ మార్పిడి సంబంధించిన విషయంలో చాలామందికి అపోహలు ఉన్నాయి. అయితే ఈ అపోహలు అనేటువంటిది నిజమా? ఒకవేళ దానికి సరైన సమాధానం ఏదైనా, శాశ్వత పరిష్కారం ఏదైనా ఉన్నది అని అంటే, మన వజ్ర హాస్పిటల్స్లో మన Department of Pain Clinic, Pain Management and Rehabilitation establish చేయడం జరిగింది. అండ్ నాతో పాటు నేను డాక్టర్ ప్రకాష్ గారిని, నా అండర్ టీంలో మన డాక్టర్ రోహిత్ గారు, డాక్టర్ అఖిల్ గారు అండ్ డాక్టర్ విజయ్ గారు అండ్ డాక్టర్ రఘురామ్ గారు అండ్ డాక్టర్ శంకర్ గారు, we are all team of డాక్టర్స్తో మనము నాన్ సర్జికల్ ట్రీట్మెంట్, అంటే మోకాళ్ళ కీళ్ళ మార్పిడే శరణ్యమా అని అనుకున్న వాళ్ళకి కూడా, లేదు లేదు, వితౌట్ సర్జరీ కూడా మన మోకాళ్ళ మార్పిడిని మనం మంచి ట్రీట్మెంట్ అందించవచ్చు అనే అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మన వజ్ర హాస్పిటల్స్లో మన ఈ మోకాళ్ళ విషయంలో చాలామంది, అంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో మన అమ్మ నాన్నలు కావచ్చు, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు, ఇలా ఎవరైనా కానీ ఈ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి అని అంటే మనం ఏదో యాత్రలకో, గుళ్ళకో, గోపురాలకో, ఎంజాయ్మెంట్కో ఇటు అటు వెళ్ళడం అనేటువంటిది కాకుండా, మన ఇంట్లో మన కోసం మన అమ్మ నాన్నలు, మన తాతయ్యలు, అమ్మమ్మలు మన కోసం మనం ఎంతో కష్టపడి మనల్ని ఈ స్థాయిలో మనకు ఉంచారు అని అంటే, వాళ్ళందరికీ ఒక మంచి ఆరోగ్యాన్ని మనం ప్రసాదించాలని అంటే, మీరు వితౌట్ నాన్ సర్జికల్, ఎలాంటి సర్జరీ లేకుండా కూడా మోకాళ్ళ మార్పిడిని తగ్గించుటకై మన వజ్ర హాస్పిటల్స్లో newly pain management and rehabilitation department స్థాపించడం జరిగింది. ఈ అవకాశాన్ని మన హైదరాబాద్, తెలంగాణ అండ్ వేరే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా వితౌట్ నాన్ సర్జికల్ మోకాళ్ళ విషయంలో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి మనకు చక్కటి వైద్యం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో విత్ టెక్నిక్స్తో ఈ వైద్యం అందించబడుతుంది. అయితే ఈ పెద్దవాళ్ళకి నేను ఇప్పుడు చెప్పాను కదా, మన అమ్మ నాన్నలకి, అమ్మమ్మలకి, తాతయ్యలకి మీరు చక్కటి గిఫ్ట్, వాళ్ళకి అవస్థ పడుతున్న వాళ్ళకి ఏదైనా ఒక గిఫ్ట్ మీరు ఇవ్వగలగాలి అని అంటే మన వజ్ర హాస్పిటల్ని సంప్రదించండి. నేను మీకు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన వజ్ర హాస్పిటల్స్లో నేను అందుబాటులో ఉంటాను. ఈ దీని మీద అపోహలు ఉన్నా వాటికి కూడా నేను చక్కటి పరిష్కారం మీకు అందిస్తాను. ఒకసారి మీరు అందరికీ ఈ సమ్మర్లో పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చాయి కాబట్టి మన పిల్లలు, మన ఫ్యామిలీ అని కాకుండా మనం వాళ్ళు కూడా వేరే వాళ్ళు కాదు, వాళ్ళు ఉంటేనే మనం ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి దీన్ని కార్పొరేట్ వైద్యాలకే వెళ్తేనే మనకు చక్కటి వైద్యం అందుతుంది, లేకపోతే మోకాళ్ళ మార్పిడి జరిగితేనే చక్కటి వైద్యం అందుతుంది అనే వాళ్ళకు కూడా, భయంతో ఉన్న వాళ్ళు కూడా మన Vajra Hospital కనుక సంప్రదించినట్లయితే మనం వితౌట్ సర్జరీ కూడా ఆ నొప్పులను తగ్గించడానికి చక్కటి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మన దగ్గర వైద్యం అందించబడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరని మనవి.